Audio Jungle.
Nirmal జిల్లా కేంద్రంలోని వాసవి విద్యావిహార్లో సూపర్ బ్రెయిన్ యోగా అనే అంశంపై గుంజిళ్ల అంతర్జాతీయ ప్రచారకులు అంద జీవన్ రావు కార్యశాలను నిర్వహించారు. ఈ కార్యశాలలో గుంజిళ్ల మాస్టారు అంద జీవన్ రావు సూపర్ బ్రెయిన్ యోగా యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ దీనిని మెదడును చురుకుదనం చేసే వ్యాయామంగా అంతర్జాతీయంగా సాధన చేస్తున్నారని తెలిపారు. మన దేశంలో గుంజిళ్లు తీయించడాన్ని శిక్షగా పరిగణించడం వల్ల ఈ పద్ధతి పాఠశాలలో కనుమరుగైందని వాపోయారు. సూపర్ బ్రెయిన్ యోగా అనేది గుంజిల యొక్క చురుకైన మెరుగైన విధానమని, దీని క్రమపద్ధతిలో సూపర్ బ్రెయిన్ యోగా చేయడం ద్వారా జ్ఞాపక శక్తి పెరుగుతుందని తాజా పరిశోధనలు తెలియజేస్తున్నాయని ఆ పరిశోధన వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చక్కగా వివరించారు. సూపర్ బ్రెయిన్ యోగా చేయడం వలన జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, మెరుగైన శ్రద్ధ, సమస్య పరిష్కారం, అభ్యసనం గుర్తుంచుకోవడం, సృజనాత్మకత, మానసిక పెరుగుదల, మానసిక సమతుల్యత మొదలైనవి సమస్యలు మరియు ఆందోళన నుండి ఉపశమనం కలుగుతుందని తెలిపారు. యోగా ప్రాముఖ్యత పెరుగుతున్న తరుణంలో సూపర్ బ్రెయిన్ యోగా వలన విద్యార్థులకు మేలు జరుగుతుందని అన్నారు. కావున గుంజిళ్లు తీయడాన్ని శిక్షగా కాకుండా శిక్షణగా పరిగణించాలని అన్నారు. బహుళ ప్రయోజనాలు ఉన్న సూపర్ బ్రెయిన్ యోగాను పాఠశాలలో శిక్షణలో భాగంగానే పరిగణించి అమలు చేయడం ద్వారా విద్యార్థి లోకం సమగ్రాభివృద్ధికి దోహదపడవచ్చునని అంద జీవనరావు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులచే 14 రౌండ్లు సూపర్ బ్రెయిన్ యోగాసనాలను చేయించారు. తాను జాతీయ అంతర్జాతీయ సదస్సులలో సమర్పించిన పరిశోధనా పత్రాల ప్రతులను పాఠశాల కరస్పాండెంట్లు పోతారెడ్డి, మోహన్ రెడ్డిలకు అందజేశారు. అనంతరం పాఠశాల యాజమాన్యం అంద జీవన్ రావును శాలువా ఘనంగా సత్కరించి అభినందించారు.
ఎయిర్ ఎంటర్ అవుతుంది, గాలి రెట్టింపు ఎంటర్ అవుతుంది శరీరంలోనికి. అంటే ఆక్సిజన్ కూడా రెట్టింపు మనకు అందుతుంది. ఇది ఇంకో బెనిఫిట్. ఇంకొక పరిశోధన పాల్ నోగియర్ అని, ఇతను న్యూరాలజిస్ట్, నాడుల మీద ఇతను రీసెర్చ్ చేసేటువంటి అతను. లెఫ్ట్ హ్యాండ్తోని రైట్ ఇయర్లో, లెఫ్ట్ హ్యాండ్తోని రైట్ ఇయర్ లోపును పట్టుకోండి with index finger and thumb finger, and the thumb should be outside. తర్వాత కుడి చేయితోని ఎడమ చెవి తమ్మిని పట్టుకోండి. ఇక్కడ కూడా thumb should be outside. Four finger thumb ఫింగర్తో పట్టుకోండి. ఇక్కడ కూడా thumb should be outside. Single whistle వేసినప్పుడు కూర్చోవాలి, శ్వాస తీసుకుంటూ కూర్చోవాలి, శ్వాస తీసుకుంటూ నిదానంగా కిందికి కూర్చోవాలి. ఎంతసేపు ఆగుతాం? 3 సెకండ్లు ఆగుతాం. 3 సెకండ్లు ఆగిన తర్వాత డబుల్ విజిల్ వేసినప్పుడు శ్వాస వదులుతూ పైకి లేవాలి. సరేనా? స్టార్ట్ చేద్దామా? రైట్.
పట్టుకుంటాం, చెవులను పట్టుకుంటాం కదా. ఈ చెవులను ఎందుకు పట్టుకుంటామంటే మెదడుకు ఈ చెవులు కనెక్షన్ ఉంటుంది అంటాడు, ఎక్స్టెన్షన్. ఇక్కడ ఒత్తిడి చేస్తే మన మెదడులో ఉన్న న్యూరాన్స్ ఉత్తేజం పొందుతాయి అనేటువంటి విషయాన్ని కనుక్కున్నాడు. ఇంకో అంశం ఏంటంటే మన మెదడులో రెండు భాగాలు ఉంటాయి, కుడి మెదడు భాగము, ఎడమ మెదడు భాగం. సాధారణంగా ఏదన్నా ఒక భాగము మాత్రమే యాక్టివ్ ఉంటుంది. అయితే కుడిది యాక్టివ్ ఉంటే ఎడమది యాక్టివ్ ఉండదు, పడుకుంటుంది, నిద్రపోతుంది. ఎడమది యాక్టివ్ ఉంటే కుడిది యాక్టివ్ ఉండదు. అంటే సగం మెదడు మాత్రమే ఎట్ ఎ టైం పనిచేస్తుంది. కానీ సూపర్ బ్రెయిన్ యోగా చేసిన తర్వాత రెండు కూడా కలిసి పనిచేస్తాయి అంటాడు.
అంటే ఎంత బెనిఫిట్ ఉందో చూడండి. డబుల్ పవర్ పెరిగింది బ్రెయిన్కి. హాఫ్ పని చేస్తే ఎట్లా ఉంటుంది, ఫుల్ పని చేస్తే ఎట్లా ఉంటుంది? ఇంప్రూవ్స్ మెమొరీ, మన జ్ఞాపక శక్తి పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఇతను కనుక్కున్నాడు. రెండే ముఖ్యమైన అంశాలు. మన మెదడు చురుకుదనం చేస్తుంది ఒకటి, ఇంకోటి మన జ్ఞాపక శక్తి పెంచుతుంది. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఇతను ఏమంటాడంటే, మన మెదడు జీవం ఉన్న battery. Our brain is a living battery. మనం సెల్ ఫోన్ ఎట్లాగైతే ప్రతిరోజు ఛార్జింగ్ పెడతామో, మన మెదడుని కూడా రీఛార్జ్ చేయాలంట, ఛార్జింగ్ చేయాలి. ఎట్లా చేయవచ్చు? సూపర్ బ్రెయిన్ యోగా చేయటం వలన మన మెదడును రీఛార్జ్ చేయొచ్చు అని చెప్తాడు. ప్రతిరోజు చేయాలంటాడు. మరి ఎట్లాగైతే సెల్ ఫోన్ ఎవ్రీడే రీఛార్జ్ ఛార్జింగ్ పెడతాం, అట్లాగే super brain yoga has to be performed regularly, daily, రోజు చేయాలంటాడు. ఒకసారి చేస్తే దాని ఎఫెక్ట్ 5-6 రోజులు ఉంటుందని కాదు. We have to perform super brain yoga regularly, daily.